కర్నూలు జిల్లాలో జరిగిన బస్సు ప్రమాదం ఘటనలో బైకర్ వీడియో ఇప్పుడు వైరల్ గా మారిపోయింది. బస్సు ప్రమాదానికి ముందు బైకర్ శివశంకర్ బైక్ కు పెట్రోల్ కొట్టించినట్టు వీడియోలో కనిపిస్తోంది. అర్ధరాత్రి 2:20 సమయంలో శివశంకర్ తో పాటుగా అతడి స్నేహితుడు కలిసి పెట్రోల్ బంక్ లోకి వెళ్లారు. ఆ తర్వాత అక్కడే బైక్ పై వెళ్లినట్లు వీడియోలో ఉంది. శివశంకర్ బంకులో ఉన్న సమయంలో స్టంట్ చేయడం తడబడుతున్నట్టుగా కూడా కనిపించింది. బైక్ స్టార్ట్ చేసి కొద్ది దూరం వెళ్లిన వెంటనే స్కిడ్ అయినట్టుగా వీడియోలో స్పష్టంగా ఉంది. దీంతో అతడు మద్యం సేవించి ఉంటాడనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇక ఈ వీడియోలో బైక్ పై ఉన్న మరో వ్యక్తిని పోలీసులు అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. కర్నూలు జిల్లాలో జరిగిన బస్సు ప్రమాదం ఘటనలో బైకర్ వీడియో ఇప్పుడు వైరల్ గా మారిపోయింది. బస్సు ప్రమాదానికి ముందు బైకర్ శివశంకర్ బైక్ కు పెట్రోల్ కొట్టించినట్టు వీడియోలో కనిపిస్తోంది. అర్ధరాత్రి 2:20 సమయంలో శివశంకర్ తో పాటుగా అతడి స్నేహితుడు కలిసి పెట్రోల్ బంక్ లోకి వెళ్లారు. ఆ తర్వాత ఒక్కడే బైక్ పై వెళ్లినట్లు వీడియోలో ఉంది. శివశంకర్ బంకులో ఉన్న సమయంలో స్టంట్ చేయడం తడబడినట్టుగా కూడా కనిపించింది. బైక్ స్టార్ట్ చేసి కొద్ది దూరం వెళ్లిన వెంటనే స్కిడ్ అయినట్టుగా వీడియోలో కనబడుతోంది. దీంతో అతడు మద్యం సేవించి ఉంటాడని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇక ఈ వీడియోలో బైక్ పై ఉన్న మరో వ్యక్తిని పోలీసులు అదుపులోకి తీసుకొని విచారిస్తున్నారు. ఇక దీనిపై మరింత సమాచారం మా రిపోర్టర్ హారిక అందిస్తారు. హారిక, చెప్పండి, కర్నూలులో ఇన్సిడెంట్ జరిగిన బైకర్ శివశంకర్ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఇక దానికి సంబంధించి అప్డేట్స్ ఏంటి?
రైట్ సింధు, ప్రస్తుతం ఈ శివశంకర్ అనే వ్యక్తి యువకుడు, ముఖ్యంగా చెప్పాలి అంటే యువకుడు కర్నూలు డిస్టిక్ లోనే ఒక పెట్రోల్ బంక్ లో పెట్రోల్ పోసుకుంటున్న దృశ్యాలు మనకు టీవీ స్క్రీన్ పైన కనిపిస్తూ ఉంటాయి. అంటే ముఖ్యంగా ఈ ఎవరైతే ఈ శివశంకర్ ఉన్నాడో మద్యం మత్తులో ఉన్నట్టయితే ఈజీగా చెప్పొచ్చు. ఎందుకంటే అతను బైక్ తీసిన విధానం కావచ్చు, దాన్ని వన్ స్టాండ్ మీద పక్కన నిలిపేసి ఇలా తిప్పడం కావచ్చు, పైగా ముందుకెళ్ళిన తర్వాత స్కిడ్ అవ్వడం, ఇదంతా చూస్తుంటే ఖచ్చితంగా క్లియర్ గా మాట్లాడుకోవాలి అంటే ఖచ్చితంగా తాగేసి ఉన్నాడనేది చెప్పాలి. అయితే ముఖ్యంగా ఏదైతే ఈ బైక్ వెళ్తున్న క్రమంలో కూడా వెనక భాగంలో లైట్ ఉండాలి, ఆ ఫ్లడ్ లైట్ కూడా మిస్ అయ్యింది అనేది అయితే క్లియర్ గా తెలుస్తుంది. అయితే ఇది కొంత దూరం వెళ్ళిన తర్వాత దాదాపు ఆ హైవే మీదకి ఎక్కిన తర్వాత అక్కడ ఎక్కడో యాక్సిడెంట్ అయినట్టయితే క్లియర్ గా తెలుస్తుంది. అది అయిన తర్వాతనే ఇది ఈ ఘటన ఏదైతే ఈ కర్నూలు డిస్టిక్ లో జరిగిన ఈ వి కావేరీ ట్రావెల్స్ కు సంబంధించిన బస్సు వెళ్ళడం, ఆ బైక్ రోడ్డు పైన ఉండడం, ఆ రోడ్డు పైన ఉన్న బైక్ పై నుంచి ఈ బస్సు వెళ్ళడం, దాదాపు 300 మీటర్ల వరకు ఆ బైక్ ని లాక్కెళ్లడం ఇది జరిగింది. అయితే మనం ముఖ్యంగా ఫస్ట్ మాట్లాడుకున్న విషయాలు ఏంటి అంటే ఇద్దరు చేజింగ్ లో ఉన్నారేమో అన్న ఒక ఆలోచన అయితే వచ్చింది. కానీ ఇప్పుడు ఇక్కడ క్లియర్ గా తెలుస్తుంది ఏంటంటే ఈ అబ్బాయి తాగేసి ఎక్కడో దేనికో యాక్సిడెంట్ చేసి అతను అక్కడే ఎక్కడో పడిపోయి ఉన్నాడు. ఆ యువకుడు అక్కడ డెడ్ బాడీగా పడిపోయి ఉన్న తర్వాత ఈ బైక్ రోడ్డు పైన ఉండడం చూడకుండానే ఓవర్ స్పీడ్ లో ఉన్న ఈ ఎవరైతే 80-90 స్పీడ్ లో ఉన్నాము అని చెప్పేసి అయితే లక్ష్మయ్య ఆల్రెడీ నివేదికలో చెప్తున్నట్టయితే తెలుస్తుంది. అయితే పోలీసుల అదుపులో ఉన్న ఈ లక్ష్మయ్య చెప్తున్న విషయాల్లో ముఖ్యంగా ఏంటంటే నాకు ఆ బైక్ కనిపించలేదు, ఆ బైక్ కనిపించకపోవడం వల్లనే వెళ్ళిపోవాల్సి వచ్చింది, తర్వాత రియలైజ్ అయ్యాను, కానీ అయ్యే టైంకి అప్పటికి మంటలు చెలరేగాయి అని ఈ వాదన వినిపిస్తున్నట్టయితే తెలుస్తుంది. అయితే ఇక్కడ జరిగింది మాత్రం క్లియర్ గా తెలుస్తుంది. ఆ బైక్ పై నుంచి వెళ్ళడం, ఆ బైక్ నుంచి నిప్పురవ్వలు చెలరేగడం, అక్కడ హైడ్రాలిక్ పైపు ఉంటుంది అని చెప్పేసి మనకు అక్కడ ఉన్న నిపుణులు చెప్తున్న విషయం. అయితే ఆ బస్సుకున్న హైడ్రాలిక్ పైపుకి ఈ నిప్పురవ్వలు అంటుకోవడం పూర్తిగా ఈ ఘటనకు కారణాలుగా మనం మాట్లాడుకోవాలి. అయితే ఈ ముఖ్యంగా ఈ ఘటనకు సంబంధించి ఈ సీసీటీవీ ఫుటేజ్ మాత్రం చాలా కీలకమనే మాట్లాడుకోవాలి. ఎందుకంటే ఈ ఇంతవరకు ఆ బైకర్ ఎవరు, ఆ బైకర్ కి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి అని చెప్పేసి మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. తర్వాత చనిపోయిన తర్వాత కూడా వాళ్ళ ఫ్యామిలీ ఎంత ఏడ్చిందో మనం చూసాము. అయితే ఇప్పుడు ప్రస్తుతం మాత్రం క్లియర్ గా ఇది అంటే ఒక వ్యక్తి చేసిన అంటే మద్యం మత్తులో చేసిన ఈ ఘాతుకానికి ఈ అంత జరిగింది అని అయితే మనం క్లియర్ గా మాట్లాడుకోవచ్చు సింధు.
అయితే హారిక, ఆ శివశంకర్ తో పాటు మరొక అబ్బాయి కూడా ఉన్నట్టు కనబడుతుంది కదా వీడియోలో. ఆ వీడియోలో ఉన్న అబ్బాయిని పోలీసులు విచారిస్తున్నారు. ఇంకేదైనా సమాచారం అందిందా అతనికి సంబంధించి?
క్లియర్ గా ఏంటంటే ఆ అబ్బాయిని పిక్ చేసుకోవడానికి వెళ్ళాడు. అక్కడే ఈ పెట్రోల్ బంక్ లో మనకు క్లియర్ గా కనిపిస్తుంది వాళ్ళిద్దరు దిగడం, దిగిన తర్వాత మళ్ళీ ఈ అబ్బాయిని అక్కడే ఉంచేసి ఈ అబ్బాయి మాత్రమే వెళ్ళాడు. మరి ఇద్దరు కలిసి వెళ్ళారా లేదా అనేది ఇంకా క్లియర్ గా డీటెయిల్స్ అయితే బయటికి రాలేదు. అంటే జనరల్ గా వీళ్ళిద్దరు ఉన్నారని అయితే అందరూ అనుకుంటున్న విషయం. కానీ ముఖ్యంగా అసలు ఈ ఇద్దరు వెళ్ళారా లేదా, వెళ్తే ఆ అబ్బాయికి మాత్రమే దెబ్బలు తగిలాయి కాబట్టి మరి తను ఎక్కడైనా ముందే డ్రాప్ చేశారా అనేది మాత్రం ఇప్పుడు మనకు తెలుస్తున్న విషయం. అయితే మరి ఇప్పుడు పోలీసులు అదుపులో ఉన్నాడు కాబట్టి అతను చెప్పే విషయాలు మాత్రం చాలా కీలకంగా మారే అవకాశం అయితే ఉంటుంది సింధు. అయితే ఈ ఏదైతే ఈ మద్యం ఇద్దరు తీసుకున్నట్టయితే క్లియర్ గా తెలుస్తుంది. అయితే మరి ఈ ఘటనకు సంబంధించి మరి ఇంకా డీటెయిల్స్ అయితే మనకు ఇంకా రావాల్సి ఉంది. ఎందుకంటే చాలా క్వశ్చన్ మార్క్స్ ఉన్నాయి. అవన్నింటికి ఇప్పుడు ఆల్రెడీ లక్ష్మయ్య ఆల్రెడీ పోలీసులు అదుపులో ఉన్నాడు కాబట్టి పూర్తి డీటెయిల్స్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది Sindhu.
Thank you Harika.